అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఎట్టకేలకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నదాత సుఖీభవ, pmkisan సాయాన్ని ఇరవై తేదీ నుంచి విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇరవై తారీఖున డబ్బులు విడుదల కావాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. ఇక రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మనం ఇక్కడ క్లారిటీగా అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరి ఈ నెల ఇరవై నుంచి కూడా డబ్బులు పడుతున్నాయి అంటున్నారు. ఎవరికి డబ్బులు పడతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు, ఇంతకీ ఇరవై తారీఖున డబ్బులు విడుదలవుతున్నాయా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఇప్పుడే మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇక సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని ఆలనే గంట కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మనకు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ pmkisan పథకాన్ని పన్నెండు తేదీ నుంచి విడుదల చేస్తామని చెప్పినా కూడా మనకు వీలు కాలేదని చెప్పి మరి ఇరవై తేదీకి అయితే మార్చడం అయితే జరిగింది. మరి ఇరవై తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, చిన్న సన్నకారు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించినటువంటి తొలి విడత నిధులను రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి తొలి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రాబోతుందన్నమాట. ఇప్పటికే రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులకు డబ్బులు వేయాల్సిన, మళ్ళీ ఇరవై తారీఖు నుంచి ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చింది. ఎవరైతే ఈకేవైసీ, ఎవరైతే ఎన్పిసిఐ లింకు, ఎవరైతే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయని చెప్పి ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా చేయండి. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసి ఒక పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ప్రతి అప్డేట్ను మీకోసం తీసుకొస్తూ ఉంటాను.